సో Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేద శ్రీనుకుమార్ని. నేను ప్రస్తుతం తెలంగాణలోని వనపర్తిలో ఉన్నానన్నమాట. మేము తెలంగాణలో మొట్టమొదటిసారిగా పూర్తి స్థాయిలో టేకప్ చేసిన ప్రాజెక్ట్ అన్నమాట. దగ్గర దగ్గర 6000 SFT space ఉంటుందన్నమాట. ఇందులో గొప్పతనం ఏంటంటే మేము ఎప్పుడు మార్కింగ్స్కి వర్క్ పరిమితం అయ్యేవాళ్ళము లేదా డిజైన్స్ ఇచ్చేవాళ్ళం అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే పూర్తి స్థాయిలో ప్రాజెక్ట్ అనమాట. ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్ కూడా మాదేనమాట. డిజైను, మార్కింగ్స్, ఎగ్జిక్యూషన్ మొత్తం తయారు చేసి వాళ్ళకి మనం అప్పచెప్పేటటువంటి పద్ధతి అన్నమాట. సో టెక్నికల్గా ఇక్కడ మనం వాస్తు ప్రకారం కట్టుకోవాలనుకున్న వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలు. ఈ సైట్ యాక్చువల్గా డాక్టర్ గారిది, బోత్ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు డాక్టర్స్ అన్నమాట. ఎందుకు మనకి ఈ ప్రాజెక్ట్ ఇచ్చారు అనేది మనం చూసినప్పుడు, మనం స్థాపత్యవేదంలో ఒక ఇంటి ద్వారా ఒక మంచి జరుగుతుంది అనుకునేది ఏ రకంగా ఉంటుందంటే, ఆ ఇంట్లో మేనిఫెస్ట్ అయ్యేటటువంటి ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని మనం వాస్తు పురుష అంటాం అనమాట. అది ఆ ఇంట్లో వాళ్ళ జన్మ నక్షత్రాలకి రెజనేట్ అయ్యేటట్టు ఉండాలన్నమాట. ఆ రకంగా చేసి మనం ఏం చేస్తాము, ఒక డిజైన్ అనేది ఈ పొడుగు వెడల్పుల నిష్పత్తులతో ఈ సింహద్వారం అని చెప్పి ఈ ప్రపోర్షన్స్ చెప్పి మనం తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ కొలతలను ఖచ్చితంగా సాధించాలి. అంటే 1/16 of an inch అంటే అంగుళాన్ని 16 భాగాలు చేసినప్పుడు ఆ ఒక్క భాగాన్ని కూడా ఎంత యాక్యురేట్గా అచీవ్ అవ్వగలము అనేది ఇంపార్టెంట్. అది భూమి లోపల దగ్గర నుంచి ఎరెక్ట్ అయ్యే వరకు ఎన్ని అంతస్తులో ఇవన్నీ జరుగుతూ ఉండాలి. సో ఇక్కడ ఒక తాపీ మేస్త్రి కానీ ఒక కాంట్రాక్టర్ కానీ అది తీసుకున్నప్పుడు మనం ఇచ్చిన ప్లాన్ని అంత చిత్తశుద్ధిగా వారు చేయడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటుంది. ఎందువల్లంటే వాళ్ళ ఒక కన్స్ట్రక్షన్ చేయాలి, ఎంత స్పీడ్గా కట్టాలి, రోజుకి ఎంత స్క్వేర్ ఫీట్ కన్స్ట్రక్షన్ కట్టాలి అనే ఆలోచనతో ఉంటారు. కానీ ప్రతిదీ tape and measure, tape and measure, tape and measure అనేది ఉండదండి. అందువల్ల మమ్మల్ని ఎంచుకోవడానికి కూడా మూల కారణం ఈ రకమైన పరిస్థితి గ్రౌండ్లో ఉంటుందో లేదో, కాంట్రాక్టర్లకి ఆ కింద పనిచేసేటటువంటి మేస్త్రులు సహకరిస్తారా లేదా అని మమ్మల్ని తీసుకొని ఉండవచ్చు అండి. So this is one of the main concept అండి. సో మరొక వీడియోలో నేను ఇంకా ఏ రకమైన టెక్నికల్ అంశాలని ఒక వాస్తుతో పాటు మేము ఇక్కడ కన్సిడర్ చేశాము అనేది నేను తెలియజేస్తాను.